ముఖ్యమైన పరిపాలన జగనన్న చేస్తాడు, ఇదొక నమ్మకం. 2019-24 మధ్యలో ఒక నమ్మకాన్ని నిలబెట్టిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఈ రాష్ట్రంలో నిత్యము ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి అయినోడు చంద్రబాబు నాయుడు. ఎవ్వరు కూడా ఇంతవరకు ముఖ్యమంత్రులైన ఏ ఒక్కరు కూడా ఇటువంటి హామీలు ఇచ్చింటే వాళ్ళు నెరవేర్చుకున్నారు. ఎన్టీ రామారావుతో సహా నెరవేర్చినాడు. ఈ పెద్ద మనిషి ఒకడు 4 సార్లు ముఖ్యమంత్రి అయినాడు, 4 సార్లు అన్నీ అబద్ధాలే. మొట్టమొదటిసారి 99 కంటే ముందర దుకాన్ మకాన్ అని పెట్టినాడు, మీకు గుర్తుందో లేదో. అంటే ఇండ్లు వ్యాపారము కలిసి ముస్లిమ్స్ చేసుకుంటారని వాళ్ళకు ఒక స్కీమ్ ముందడుగాని ఒకటి పెట్టినాడు. బలహీన వర్గాలకు ఇంకొక స్కీమ్ పెట్టినాడు. ఏమి ఇచ్చినాడంటే గుణపాలు, పారలు, గడపారలు ఇవి ఇచ్చినాడు. వాళ్ళకేదో ఒక ఇంట్లో 2 ఇంట్లో ఇచ్చినాడు. అంటే కొత్తది పరిచయం చేసి ఓట్లు దండుకున్నాడు. నీరు చెట్టు నిన్నది నీరు చెట్టు, అది నేను చెప్పేది 1999లో. ఆ తర్వాత కోటి వరాలు అని ఒకటి ఇచ్చినాడు. 2004లో ఎలక్షన్కి పోయే ముందర కోటి వరాలు ప్రజలకు. అవి ఏమైనా ఏమో ఎవరికి తెలియదు, అవి మర్చిపోయినాడు అప్పుడే. విజన్ 2020 మర్చిపోయినాడికి ఎన్ని పెద్ద కథనా. ఇప్పుడు విజన్ 47, ఎవడు బతుకుంటాడో ఎవడు సస్తాడో. ఇప్పుడు పెన్షన్లు సంవత్సరం నుంచి ఒక్కడికి పెన్షన్ ఇచ్చిన పాపానికి ఎందుకు లేదురా అంటే అందరూ సస్తే కానీ మిగిలినట్టు ఇస్తాను ఆయన, నేను కొత్తగా యాడ్ నుంచి ఎతకొచ్చి ఇచ్చేది అనేది.
ఒక్కరికి విడో పెన్షన్ కానీ రాలేదు సార్, విడో పెన్షన్ కానీ
అంటే వీళ్ళంతా చచ్చిపోయిన జాబితా తీసుకుంటాడు. ఈ సంవత్సరం పొడుగునా దాదాపు ఒక 3-4 లక్షల మంది చచ్చిపోతారు. అప్పుడు నేను 4 లక్షలు కొత్త పెన్షన్లు ఇచ్చినా అని గట్టిగా మైకు పెట్టి ఊరు ఊరు తిరిగి చెప్తాడు.
కరెక్ట్
అంటే ఎక్కువసేపు గట్టిగా మైకు పెట్టి చెప్పి అందరినీ మోసం చేసి కార్యక్రమం విజయవంతంగా చేస్తాడు ఆయన.
చేస్తారు చేస్తారు.
మళ్ళీ ఆయన కూడా మనం అభినందించాలి అప్పుడప్పుడు. ఎందుకంటే ఇంత బాగా మోసం చేసేవాడు మనకేడ దొరుకుతాడు? మనం 5 నిమిషాలు కనుక్కుంటాం, ఓసారి అంటే మోసపోతాం, రెండోసారి మోసపోతాం, ఇదేంది నిత్యం మోసపోతాడు. మళ్ళా కొత్తగా చెప్తాడు తెలుసా మీకు, బాగా పిల్లల్ని కనండి అన్నాడు. ఇతనికి మటుకు ఒకడే మనవడు ఉన్నాడు, వానికి వయసు ఉంది ఇప్పుడు 16 మందిని కనొచ్చు. ఒకటి కూడా వాడు ఒకడే కనాల, మిగతా వాళ్ళు మటుకు ఎక్కువ. ఇటువంటి సాంప్రదాయాలు కథలు పెట్టుకొని ఆయన ఏదో కొత్త కొత్త ఎన్ని చెప్పుకుంటా పబ్బం గడుపుకుంటా కాలం వెలబుచ్చుతూ ఉన్నాడు. ఇక ఒక ఉద్యమం స్ఫూర్తితో మనం కూడా 4వ తేదీ తీసుకునే కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేయాలా. ఇటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లో అనంతపురం నుంచి, ముఖ్యంగా మన సత్యసాయి జిల్లా నుంచి కూడా 7కి 7 సీట్లు మనం సంపాదించుకోవాల్సిన బాధ్యత మనకుంది.
మీతోనే మొదలు కావాలా? ఎందుకంటే రాప్తాడులో ఫైటర్స్ ఉంటారు, రాప్తాడులోనే బ్రహ్మాండంగా ఫైట్ చేస్తారంటే అందరికీ ధైర్యం వస్తుంది. ఎవడు భయపడాల్సిన పనిలే. జగనన్నతో సహా ప్రతి లాస్ట్ కార్యకర్త లోపల పోతాం, బయటకు వస్తాం. ఇది మామూలు అయిపోయింది. ఏం భయపడాల్సిన పని ఏముంది? ఇంక అంతకాడికి ఏం చేస్తారు? ఒక్కసారి లోపలికి పోయి బయటకు వస్తే భయం పోతుంది, కరోనా మాదిరి.
లోకేష్ సార్ చెప్పే కదా, లోకేష్ చెప్పి కదా, 14 కేసులు పైన ఉంటేనే పదవులు ఇస్తామని చెప్పిండు.
కరోనా పదవులు ఇస్తామని అప్పుడప్పుడు
మేము ఇంక రెండు ఎక్కువ చేస్తాం, 16, 17 చేయం.
మనం 16 చేస్తాం.
మీకు ఎట్లయినా.